Tollywood star hero Narasimham Nandamuri Balakrishna అంటే తెలియని వారు ఉండరు. ఆయనకు యంగ్స్టర్స్ నుండి ఏజ్ అయిన వాళ్ళ దాకా ఫ్యాన్స్ ఉన్నారు. బాలయ్యకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బాలయ్య బాబు వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఆయన నటించిన సినిమాలన్నీ హిట్ కొట్టి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లతో మోత మోగిస్తూ ఉన్నాయి. ఇక ఇటీవలే బాలకృష్ణ దర్శకుడు బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమాలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది. ఇక సంక్రాంతి కానుకగా డాకు మహారాజ్ సినిమా థియేటర్లో విడుదలై మంచి హిట్ టాకును అందుకుంది. ఇక ఈ యొక్క సినిమా 100 కోట్ల క్లబ్లో కూడా చేరడం జరిగింది. ఇక ఇది ఇలా ఉండే బాలయ్య బాబు ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇక బాలయ్య బాబు ప్రస్తుతం చేస్తున్న సినిమా అఖండ 2 తాండవం సినిమా కోసం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనందరికీ తెలిసిందే. ఇక Akhanda 2 Thandavam cinema first look release చేసేందుకు మూవీ మేకర్స్ కూడా సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సినిమాను తెరకెక్కించేందుకు షూటింగ్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే మహా కుంభమేళలో కూడా ఈ యొక్క మూవీ షూటింగ్ జరిపినట్లు కూడా డైరెక్టర్ బోయపాటి శ్రీను తెలిపిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అఖండ 2 సినిమాను 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట కలిసి నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ ఫస్ట్ లుక్ను మహాశివరాత్రి సందర్భంగా విడుదల చేయబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అందుకు సంబంధించిన ప్యాన్ మేడ్ పోస్టర్లు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క ప్యాన్ మేడ్ పోస్టర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ఈ యొక్క ప్యాన్ మేడ్ పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు మహాశివుడి అవతారంలో సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడిలా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క గెటప్లో మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క గెటప్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. అయితే ప్యాన్మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే ఇక బోయపాటి మిమ్మల్ని ఏ రేంజ్లో తీర్చిదిద్దుతున్నారో నా ఊహకు అందడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ అయితే మంచి రికార్డులను అయితే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.